అక్షయ్ కిచెన్లో వంట చేస్తూ ఉంటాడు. అది చూసి ఆరాధ్య అయితే ఏంటి నాన్న ఇది, మీరు వంట చేస్తున్నారా, ఆనియన్స్ ఎందుకు కట్ చేస్తున్నారని చెప్పి అడుగుతుంది. ఆ మాటకు అక్షయ్ అయితే నా కూతురికి నా చేతులతో స్వయంగా చికెన్ చేసి పెట్టాలని అనిపించింది, అందుకే నీకోసం నేను చికెన్ కర్రీ వండుతానని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆరాధ్య అయితే మరి నీకు వంట చేయడం రాదు కదా నాన్న అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే నా చేతిలో ఇదిగో ఈ ఆయుధమైన ఫోన్ ఉంది, అమ్మలు అమ్మమ్మలు ఎవరు అవసరం లేదు, ఈ ఫోన్లో చూసి నేను ఎలాగైనా చికెన్ కర్రీ వండుతాలే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ ఫోన్లో చూసి చికెన్ కర్రీ వండడానికి అక్కడ కిచెన్ దగ్గరకు వెళ్తాడు. ఇక అక్కడైతే చికెన్ కర్రీ వండి తీసుకుని వస్తాడు. అది చూసి ఆరాధ్య అవని వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఏంటి నాన్న ఇప్పుడు మేము ఈ వంటను తినాలా అని చెప్పి అంటుంది. అవునమ్మా, నీకోసం నా చేతులతో నేనే స్వయంగా వండాను, నువ్వు ఖచ్చితంగా తిని తీరాల్సిందే అని చెప్పి అక్షయ్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలు నాన్న, ఇక చాలు, మమ్మల్ని ఏం చేయాలని అనుకుంటున్నావు, అసలు నువ్వు ఉప్పుకు బదులు పంచదార వేశావు, కారానికి బదులు పసుపు వేశావు, ఇది చూస్తేనే అర్థమవుతుంది, నేను మాత్రం ఈ చికెన్ తినను బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అవని అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సాల్ట్కు బదులు పంచదార వేశానా, అయ్యో పప్పులో కాలేసానే ఇప్పుడు ఎలాగా అంటూ అక్షయ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. పర్వాలేదమ్మా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు ఒకసారి తిని చూడండి అంటూ అక్షయ్ అంటాడు. ఆ మాట వినగానే ఆరాధ్య అయితే నేను మాత్రం తినను అమ్మా, నువ్వేమైనా తింటావా తిను, నేనైతే మాత్రం తినను అంటూ ఆరాధ్య అవనితో అంటుంది. ఆ మాట విని అవని అయితే నవ్వుతూ అమ్మో నేను కూడా తినను, ఆయన్నే తినేయమను, ఆయనే ఆయన చేతులతో స్వయంగా వండుకున్నారు కదా, తినమను అతన్నే అని చెప్పి అవని అక్షయ్తో అంటూ ఉంటుంది.